ఇదిగోండి carrot ప్రయోజనాల గురించి మీకు చెప్తున్నాను. ఏంటనుకుంటున్నారు? ఇది చూసారా చక్కగా ఎలా తరిగేసాను. ఇదిగోండి చూసారా ఎంత చక్కగా తరిగేసాను. ఇదేంటనుకుంటున్నారు? carrot. carrot కోరేసాను అనమాట ఇలాగ. ఎందుకంటే ఇదిగోండి ఇలా ఉంటుంది కదా మనకు కోరుకునేది, చక్కగా ఇదిగో దాన్ని పెట్టి కోరేసాను అనమాట. అయితే ఇది చక్కగా ఎండలో రెండు రోజులు ఎండబెట్టాలండి. ఇది ఇది ఎండలో రెండు రోజులు ఎండబెట్టేసిన తర్వాత మనం మిక్సీలో వేసేసి మెత్తగా పొడి కింద ఆడేయాలి. పొడి కింద ఆడేసి అది ఒక స్పూన్ రోజు ఒక కప్పు, చిన్న టీ తాగే కప్పు ఉంటుంది కాబట్టి ఆ కప్పులో పిల్లలకి ఒక స్పూన్ వేసి నీళ్లు పోసి, వేడి నీళ్ళే కానివ్వండి, చన్నీళ్ళు అయినా, మామూలుగా వేడి నీళ్ళు కానివ్వండి, మామూలు నీళ్ళు అయినా, ఓకే, వేడి నీళ్ళైనా మామూలు నీళ్ళైనా ఏం పర్వాలేదు, కలిపేసి దాంట్లో ఒక స్పూన్లు పిల్లలకు పట్టేయండి. మనము తాగొచ్చు. ఈ carrot ప్రాణంగా మనం పిల్లల్ని తినిపించాలంటే అసలు ఆ ప్రాణం మీద కొత్తది, వాళ్ళు వినరు చెప్పిన మాట. అందు గురించి ఒక స్పూన్ పెద్దోళ్ళు ఏంటి చిన్నోళ్ళు ఏంటండి, మనం కూడా ఒక స్పూన్ రోజుకు ఒక స్పూన్ నీళ్ళలో కలిపి తాగేయచ్చు. ఇప్పుడు అన్ని సులువు మార్గాలు చేసుకుంటే తెలుసండి, మనం పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా తినండి చేయండి అని బతిమలాడుకోకుండా పొద్దున్నే స్పూన్ కలిపి ఇచ్చేసామంటే మంచిది, కంటికి మంచిది కదండి. ఇది సి విటమిన్, ఏ విటమిన్ అన్నిటికీ మంచిదే కదా ఇది. ఏమండి లివర్లకి ఏంటి అన్నిటికీ ఇక చెప్పక్కర్ల, కంటి చూపు ఏంటి ఇక అన్నిటికీ మంచిది ఇది. ఇలాంటిది అన్ని దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మనం చేసుకుని ఇలాంటివి చక్కగా మనం శ్రద్ధగా చేసుకుని తింటే అబ్బా పిల్లలకు కూడా ఇచ్చుకుంటే మన ఆరోగ్యం చాలా బాగుంటుందండి. ఓకే, ఇప్పుడు ఎందుకంటే మనం ఆరోగ్యాలు ఎప్పుడు ఎక్కడికక్కడ ఇదవుతున్నాయి కాబట్టి ఎప్పుడు మనం చక్కగా చేసుకుని తినాలి ఓపికగా. ఓకే, మీకు మళ్ళీ నేను చూపిస్తానుగా అన్నీ. ఓకే, ఎలా చేసుకోవాలి ఏంటో అన్నీ వివరించి చెప్తాను మీకు. ఇదిగోండి carrot చక్కగా ఈ రకంగా ఎండలో ఎండబెట్టేసుకోవాలి. చూసారా, ఇదిగో ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉంది కదా, చూసారా. ఒక మైకా సంచి అనమాట. మంచి మైకా సంచి చూసి చక్కగా దాని మీద ఇలా ఆరబెట్టేస్తే చక్కగా ఆరిపోద్దండి. ఇదిగో ఖాళీ లేకుండా చక్కగా ఆరబెట్టేసేసుకుంటే చక్కగా ఎండిపోద్ది. రెండు రోజుల్లో చక్కగా ఎండిపోద్ది. అప్పుడు పొడి ఆడుకొని మనం నీళ్ళల్లో కలుపుకోవచ్చు. ఓకే, అప్పుడు కూడా మీకు చూపిస్తాను నేను. ఓకే, ఈ విధంగా చక్కగా ఇదిగోండి ఎండలో పెట్టేసి ఆరబెట్టేసి అనమాట. ఓకే, ఇదిగోండి carrot పొడి అనమాట. మనం మీకు కోరి ఇవన్నీ చూపించగా ఎండలో పెట్టేసేయం చక్కగా రెండు రోజులు. ఈ ఎండకి చక్కగా ఇలా పొడి పొడిలా చూసారా, సన్న కారపూస టైప్లో వచ్చేసింది ఇది ఎండిపోతే. ఇదిగోండి ఇప్పుడు చక్కగా ఈ carrot పొడిని మిక్సీ పడితే చక్కగా మెత్త పొడి చేసేసుకొని ఒక స్పూన్ చక్కగా నీళ్ళల్లో కలుపుకొని తాగొచ్చు, లేదా ఒక స్పూన్ నోట్లో వేసుకొని చప్పరిచ్చినా పర్వాలా. మనకి ఏదైతే ఏమైంది, carrot మనం తిన్నట్టే లెక్క కదా. చూశారు కదా, ఎంత పిల్లలకేంటి పెద్దవాళ్ళు మనకేంటి అన్నీ మనం చేసుకోవాలి కానీ సులువు మార్గాలుగా ఉంటుందండి. చూసారుగా ఈ carrot చక్కగా ఈ రకంగా పొడించేసాను అనమాట. మిక్సీలో ఆడి మళ్ళీ పొడించేసి మీకు చూపిస్తాను. ఓకే, మిక్సీలో ఇది మెత్తగా పొడి కింద ఆడేయాలన్నమాట. చూసారా ఎలా పిల్ల పిల్లలాడుతుందో, ఎండిపోయింది carrot. చూసారా, కోరేసి మీరు కూడా ఈ రకంగా పెట్టుకోండి. ఇదిగోండి చూసారా carrot పొడి అనమాట. ఇప్పుడు మిక్సీ గిన్నెలో చక్కగా మెత్తగా ఆడి మీకు చూపిస్తాను. అదిగోండి, ఓకే, చక్కగా మెత్తగా ఆడి మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి ఈ విధంగా చక్కగా ఇదిగో చక్కగా పొడి చేసుకున్నాము. ఇది ఒక స్పూన్ చక్కగా తినొచ్చు, నీళ్ళల్లో కలుపుకోవచ్చు. చక్కగా ఇలా ఆడి మనం చేసుకుంటంలోనే ఉంది. ఓకే, చక్కగా నీళ్ళల్లో కలుపుకొని తాగొచ్చు. ఒక స్పూన్ చక్కగా తీసుకొని స్పూన్ ఇదిగోండి ఈ రకంగా చక్కగా ఇలా తీసుకొని తినొచ్చు కూడా. ఓకే, మీకు అన్నీ వివరించి నేను చూపించాను కదా. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇదిగోండి carrot బీట్రూట్. ఓకే, ఇలా మిక్సీలో ఆడేసాను అనమాట. ఇదిగోండి చూసారా మెత్త పొడిగా. ఇదిగోండి చక్కగా ఈ రకంగా చక్కగా ఆడుకోవాలన్నమాట. తెలుసండి, carrot మనం ఎలాగో తినాలంటే ఒక్కోసారి బద్ధకం వస్తుంది. స్పూన్ ఉందనుకోండి, స్పూన్ నెట్టి ఇలా చక్కగా నోట్లో అలా వేసుకుని తినేస్తామే. ఒక స్పూన్ నోట్లో వేసేసుకుంటే ఏంటి ఆడతా పాడతా. ఓకే, పిల్లలు కూడా ఒకవేళ పిల్లలు ఉన్నారనుకోండి, మీరైనా కానీ ఒకవేళ ఎందుకు అనేసి మీరు అనుకుంటే వాటర్ ఉంటుంది కదండి. ఇంకోండి carrot అనమాట. carrot కూడా లైట్గా ఒక బీట్రూట్ అంటే అది కూడా కలిపేసాను, ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటుందని. carrot మంచిది కదండి, కళ్ళకి మంచిది, అన్నింటి విధాలా బాగుంటుంది. ఇంకోండి స్పూన్లు చక్కగా ఇలా పొడేసి ఇదిగోండి ఇలా తాగేసామంటే చక్కగా ఈ రకంగా చేసుకోండి. carrot నేను అన్నీ వివరించి మీకు చూపించాను. అదే ప్రకారంగా చక్కగా చేసుకొని మీరు కూడా అదే ప్రకారంగా తినండి. ఓకే, మీ పిల్లలకి ఇవ్వండి, మీరు తాగండి, చాలా మంచిదండి హెల్త్కి. ఓకే, carrot బీట్రూట్ అనమాట రెండు కూడా మంచి ఎండలో పెట్టి మీ అన్నీ వివరించి వీడియోలో చూడండి. ఓకే, అదే ప్రకారంగా మీరు చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.